హాయ్ అండి, ఈరోజు వీడియోలో సైడ్ జాయింట్లు సింపుల్గా ఎలా జాయింటింగ్ చేయాలో చూపిస్తాను. ఫస్ట్ అయితే ఇలాగా హ్యాండ్ నుంచి అయితే సైడ్ జాయింటింగ్ అయితే చేయాలి. హ్యాండ్ ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేసుకొని హ్యాండ్ లూజ్కి ఒక మార్కింగ్ అయితే చేయాలి ఈ విధంగా. తర్వాత వచ్చేసి చంక లూజ్కి మార్కింగ్ చేసుకోవాలి. ఇలాగ హ్యాండ్ లూజ్కి చంక లూజ్కి అయితే ఒక మార్కింగ్ చేయాలి. తర్వాత కింది సైడ్ వచ్చేసి నడుం లూజ్కి ఉక్స్ పట్టి వైపు వస్తే ఉక్స్ పట్టి పొడవు, కాజా పట్టి పొడవు రెండు మార్కింగ్ చేసుకొని తర్వాత డైరెక్ట్గా మూడు మార్కింగ్లను కలుపుతూ డైరెక్ట్గా ఒక స్టిచ్ అయితే వేయాలి స్ట్రైట్గా. ఇక్కడ మనం హ్యాండ్ జాయింటింగ్ చేస్తాం కదా, ఆ ఖర్చు అనేది పై వైపుకి ఉండాలి. రెండు, ఒకటి పైకి ఒకటి కిందికి ఉండకూడదు, రెండు పై వైపుకి పాదం వైపుకి ఉండాలి. ఇక్కడ హ్యాండ్ లూజ్ దగ్గర ఫస్ట్ అయితే ఇలా రఫ్ ఇవ్వాలి. తర్వాత వచ్చేసి మనం చంక లూజ్కి మార్కింగ్ అయితే చేసాం కదా, అక్కడ వరకు స్ట్రైట్గా ఇలా కుట్ట అనేది రావాలి. వీడియో ఫుల్ వరకు చూడండి. ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా హ్యాండ్ లూజ్కి, చంక లూజ్కి, ఆర్మ్ లూజ్కి, తర్వాత వచ్చేసి నడుం లూజ్కి మూడు మార్కింగ్లు చేసిన తర్వాత ఇలా చూసుకొని ఇక్కడ హ్యాండ్ లూజ్ ఇక్కడ ఖర్చు ఉంటుంది కదా, హ్యాండ్ జాయింటింగ్ చేసింది ఇలా పై వైపుకి ఉండాలి, పైనది కిందిది రెండు కూడా. ఇలా తర్వాత స్ట్రైట్గా నడుం లూజ్కి ఇక్కడైతే ఉక్స్ పట్టి వచ్చింది కదా, ఉక్స్ పట్టి పొడవుకి రెండు మార్కింగ్లు చేసిన తర్వాత ఇలా డైరెక్ట్గా స్టిచ్ అయితే వేయాలి ఈ విధంగా. వీడియో ఫుల్ వరకు చూడండి. హ్యాండ్స్ దగ్గర సైడ్ జాయింట్ల దగ్గర హ్యాండ్ జాయింటింగ్ ప్లస్ గుర్తు అయితే ఎలా వస్తుందో చూపిస్తాను. ఇప్పుడు ఫస్ట్ అయితే ఇలా ఒక కుట్ట అయితే వేసిన తర్వాత ఎక్స్ట్రా ఉన్న క్లాత్ ఇలా స్ట్రైట్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి ప్లస్ గుర్తు అనేది ఎలా వచ్చిందో. టూ సైడ్స్ కూడా ఇదే విధంగా హ్యాండ్ జాయింటింగ్ అనేది చేయాలి. ఇక్కడ చూడండి ఇలా రావాలి. ఏ బ్లౌజ్కి అయినా సరే కరెక్ట్గా ఇలా స్ట్రైట్గా వస్తే ఫిట్టింగ్ అనేది చాలా బాగా వస్తుంది. ఈ బ్లౌజు కటింగ్ వీడియో కూడా నా ఛానల్లో ఉంటుంది, ఒకసారి చూడండి. టూ హ్యాండ్స్ ఇలా కొంచెం హాఫ్ ఇంచ్ అంతా ఎక్కువ తక్కువలు వస్తే ఏం కాదు, మరి వన్ ఇంచ్ అంతా రాకూడదు. ఇలా రావాలి. ఏ బ్లౌజ్కి అయినా సరే ఫినిషింగ్ ఇలా వస్తే ఫిట్టింగ్ అనేది చాలా బాగా వస్తుంది, సూపర్గా వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇప్పుడు తర్వాత వచ్చేసి ఇంకొక సైడ్ కూడా సేమ్ ఒక్క స్టిచ్చే వేసాం కదా. ఇప్పుడు సైడ్ జాయింట్లో ఎప్పుడైనా సరే త్రీ లేక ఫైవ్ అన్న ఫోర్ అన్న వేయాలి. సైడ్ కుట్లు వచ్చేసి కొంచెం మనకి మిషన్ పాదంలో సింగిల్ పాదం ఉంటుంది కదా, సింగిల్ పాదం అంతా ఖర్చు ఉండాలి. Gap half inch half inch అంతా డిఫరెన్స్తో ఇలా స్ట్రైట్గా ఫోర్ లేక ఫైవ్ స్టిచ్చెస్ అన్న వేయాలి. సైడ్ జాయింట్ అనేది ఇలా స్ట్రైట్గా రావాలి. ఇక్కడ హ్యాండ్ జాయింటింగ్ ఖర్చు కూడా ఈక్వల్గా ఉండాలి, రెండు ఎక్కువ తక్కువలు ఉండకూడదు. ఇలా స్టార్టింగ్లో ఎండింగ్లో రఫ్ కంపల్సరీ ఇవ్వాలి, డైరెక్ట్గా కుట్టేయకూడదు. అలా కుట్టితే కుట్ట అనేది ఊడిపోతుంది. ఇలా స్టార్టింగ్లో మళ్ళీ చివర్లో రఫ్ ఇవ్వాలి కొంచెం. ఇలాగా స్ట్రైట్గా రావాలి కుట్ట అనేది. ఓకే, చాలా క్లియర్గా స్లోగా చూపిస్తున్నాను, వీడియో ఫుల్ వరకు చూడండి. కొత్తగా మిషన్ నేర్చుకునే వాళ్ళకైతే సైడ్ జాయింట్ చేయడం చాలా కష్టం అవుతుంది. ఇలా మూడు మార్కింగ్లు చేసుకొని ఇలా డైరెక్ట్గా కుట్ట అనేది వేయడం వలన చాలా ఈజీగా అవుతుంది. చాలా ఈజీ మెథడ్లో చూపించాను. వీడియో నచ్చితే లైక్ చేయండి.